Tenali చెంచుపేటకు చెందిన షేక్ యాకూబ్ బాషా రైల్లో మర్చిపోయిన ల్యాప్టాప్ సంచిని తెనాలి రైల్వే పోలీసులు ఎస్ఐ వెంకటాద్రి తిరిగి అతనికి అందించారు. ఇందుకు ఎస్ఐ వెంకటాద్రి పోలీసులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. స్థానిక చెంచుపేటకు చెందిన యాకూబ్ బాషా ఉద్యోగ నిమిత్తం హైదరాబాద్లో నివాసం ఉంటున్నారు. వేసవి సెలవుల నేపథ్యంలో బుధవారం కుటుంబంతో హైదరాబాద్ నుంచి గుంటూరుకు రైల్లో వచ్చి అక్కడ రాత్రి 9:30 గంటలకు గుంటూరు రేపల్లె ప్యాసింజర్ ఎక్కారు. రైలు తెనాలిలో రాత్రి 10:30 గంటలకు నిలిచిన సమయంలో తమ వద్దనున్న 3 బ్యాగుల్లో రెండింటిని తీసుకుని ల్యాప్టాప్ ఉన్న బ్యాగ్ని మర్చిపోయి దిగారు. యాకూబ్ బాషా ఇంటికి వెళ్లిన తర్వాత గుర్తించి వెంటనే తెనాలి జీఆర్పీ పోలీసులకు ఫిర్యాదు చేశారు. వెంటనే స్పందించిన రైల్వే పోలీస్ రైల్వే స్టేషన్లోని తన సిబ్బందికి విషయాన్ని తెలపడంతో అప్పటికే రేపల్లె చేరుకున్న రైలును వారు పరిశీలించారు. ల్యాప్టాప్ ఉండడంతో దాన్ని తెనాలి చేర్చారు. ఎస్ఐ వెంకటాద్రి దాన్ని యాకూబ్ బాషాకు అందించగా ఆయన పోలీసులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు.
భాష నేను ఐసిఐసిఐ లోంబార్డ్ జనరల్ ఇన్సూరెన్స్లో చేస్తాను. నిన్న రాత్రి నేను నా ఫ్యామిలీతో హైదరాబాద్ నుంచి తెనాలి వచ్చేటప్పుడు గుంటూరు ప్యాసింజర్లో ల్యాప్టాప్ అనేది బ్యాగ్ మిస్ అయింది. తెనాలి జీఆర్పి పోలీస్ వారికి నేను వెంబటే తెలియపరిచాను. సార్ వాళ్ళు చాలా తొందరగా నాకు రేపల్లి ప్యాసింజర్లో వాళ్ళు ఫాలో అప్ చేసి చాలా తొందరగా నా ల్యాప్టాప్ అనేది ల్యాప్టాప్ బ్యాగ్ దొరకబట్టి ఇచ్చారు. నేను ఇంత చాలా సంతోషంగా ఉంది నాకు. నేను ఆఫీస్లో ఎలా పోయింది నాది అని బాధ, సార్ వాళ్ళు చాలా సంతోషంగా ఉంది నాకు. జీఆర్పి పోలీస్ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను సార్. Thank you.